సభాధ్యక్షులు శ్రీనివాస్ గారు, ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసినటువంటి వివిధ సంఘాల ప్రతినిధులకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున జయభీములు. గురుకుల పాఠశాలలో సమస్యలు చాలా ఉన్నాయి, చర్చించుకోవడానికి సమయం తక్కువ ఉన్నది. గురుకుల సమస్యల మీద ఈ రోజన్నా గత పది సంవత్సరాలు పదమూడు సంవత్సరాల నుండి కాకుండా ఇప్పుడన్నా పరిష్క చర్చించుకోవడానికి అవకాశం ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మిత్రునికి జై భీమ్. గురుకుల పాఠశాలల్లో అడ్మిషన్లు చాలా కాకుండా ఉన్నాయి. ఆ అడ్మిషన్లు కావాలంటే మళ్ళీ అకాడమిక్ ఇయర్ రావాలి. ఇంతకుముందు ఉండే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అందరూ కూడా అడ్మిషన్ ఖాళీగా ఉంటే మేమందరం కూడా పేద పిల్లలు ఎవరైనా వస్తే ఒక అప్లికేషన్ పెడితే ఓవరాల్ ఓవరాల్ స్టేట్ వేకెన్సీస్ ద్వారా ఆదిలాబాద్లో ఉండే ఖాళీగా ఉన్న సీట్లను కూడా హైదరాబాద్లో నింపి ఆ బడ్జెట్ను ఆదిలాబాద్లో ఉండే బడ్జెట్ను హైదరాబాద్కు మళ్లించడానికి ఇంతకుముందు ఉండే ఐఏఎస్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా సహకరించడం జరిగింది. అప్పుడు దమయంతి గారు కావచ్చు, జగదీష్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఐఏఎస్ ఆఫీసర్సు ఆ విధంగా ఎక్కడ ఖాళీలు ఉన్నా ఆ ప్రాంతంలో విద్యార్థులు చదువుకోవడానికి వీలు లేకపోతే, జైన్ కాకపోతే ఆ ఖాళీలను హైదరాబాదులో, నల్గొండలో, రంగారెడ్డిలో లేకపోతే సిద్దిపేటలో పిల్లలు జైన్ కావడానికి వస్తే ఆ ప్రాంతంలో ఆ జిల్లాలో జైన్ చేసుకొని అక్కడ ఉన్న బడ్జెట్ను ఆ జిల్లాకు కేటాయించేది. ఇంతకు ముందు ఉన్న పరిస్థితులలో కూడా నిన్నగాక మొన్న పాలకుర్తిలో అమ్మాయి బైపీసీకి అప్లై చేసుకుంటే బైపీసీ కాకుండా ఎంపీసీ సీట్ ఇచ్చారు. అట్లా ఎందుకు ఇచ్చారు మేడం అని వాళ్ళ పేరెంట్స్ పోయి అడిగితే, మాదేం లేదండి, హెడ్ క్వార్టర్ నుంచి వెళ్ళి వాళ్ళు కేటాయించి వాళ్ళు ఎంపీసీ ఇచ్చిర్రు, మీరు చదవవలసిందే అన్నారు. అమ్మాయి చదవాలనా, చదువుకోకుండా ఉండి ఇంట్లో ఉండాలనా? ఆమెకున్న సబ్జెక్టు మీద ఇంట్రెస్టు అమ్మాయే చదువుతుంది కానీ పేరెంట్స్ చదవరు, అక్కడ ఉండే విద్యా సంస్థలో ఉండే ఉపాధ్యాయులు కానీ ఇంకా ఎవరు చదవరు. కాబట్టి మీడియా మిత్రులందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైతే గురుకుల పాఠశాలలో ఖాళీగా ఉన్నాయో ఆయా జిల్లాలో జాయిన్ కాని విద్యార్థుల సీట్లను ఎక్కడైతే జాయిన్ అయ్యి చదువుకోవడానికి వస్తున్నారో ఆ ప్రాంతాల్లో వాళ్లకు సీట్లు కేటాయించి ఆ బడ్జెట్ను వాళ్ళకు ఇవ్వాలని మీరు కేంద్ర మన రాష్ట్ర ప్రభుత్వానికి మీరు మీడియా వాళ్ళు తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి. మిత్రులారా, ఇంకో సమస్య, పిల్లలందరూ కూడా చాలా ఐక్యమత్యంతో ఉంటారు. నాకు రెండు మూడు సమస్యలు వచ్చినాయి. ఒక జనగామ జిల్లాలో ఒక అబ్బాయి, ఫిఫ్త్ క్లాస్ అబ్బాయి చనిపోతే ఎట్లా చనిపోయిండు? పిల్లలు గొడవపడి ఏదో జరిగింది. అది ఆ సమస్యను పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళి పోస్ట్ మార్టం దాకా పోయి పోస్ట్ మార్టంలో తప్పుడు రిపోర్ట్ వచ్చిందని ఇంటెలిజెన్స్ డీజీపీ దగ్గరికి పోయినా కూడా ఆ కాలేజీలో ఉండే ప్రిన్సిపల్ మీద కానీ, అక్కడ ఉండే టీచర్ల మీద కానీ, అక్కడ ఉన్న విద్యార్థుల మీద కూడా ఎలాంటి యాక్షను తీసుకోలేదు. జనగామ జిల్లా కేంద్రంలోని బాలుర గురుకుల పాఠశాల, జనగామ జిల్లా పాలకుర్తిలో నిన్నగాక మొన్న జరిగిన సమస్య. ఇట్లా ఎక్కడైతే ఖాళీలను నింపకుండా గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ ఎవరు కాలయాపన చేసినా అది అది చట్టవిరుద్ధమే. దానికి వారి బాధ్యతగా వారి యొక్క హుందాతనంతో వాళ్ళున్న హోదాలలో ఇప్పుడున్న ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో సెక్రటరీ కావచ్చు, తర్వాత ఆ జిల్లాలో ఉండే కోఆర్డినేటర్లు కానీ ఎవరికి కూడా అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. లాస్ట్ ఇయర్ నేను ఇంతకుముందు ఉన్న సెక్రటరీ గారి దగ్గరికి ఒక సమస్య మీద వెళ్తే పేరెంట్స్ మీటింగ్లు పెట్టడానికి వీలు లేదు అని చెప్పారు. పేరెంట్స్ మీటింగ్లు పెట్టడానికి వీలు లేదు, పేరెంట్ కమిటీలు కూడా అవసరం లేదని చెప్పారు. నేను అప్పుడే ఆ మేడం గారు బయటకు వస్తున్నారు, నేను అడిగిన పేరెంట్స్ మీటింగు పెట్టొద్దు, పేరెంట్స్ కమిటీలు మీరు వద్దంటున్నారు మేడం, విద్యార్థుల సమస్యలు ఎవరు పరిష్కారం చేయాలి? మీ మీ దగ్గరికి రావడం కోసానికి నేను నాలుగు గంటలు కూర్చున్నా, మీ అపార్ట్మెంటు నేను నాలుగు సార్లు వస్తే నాకు ఇప్పుడు దొరికింది, మరి ఆ సమస్యలు ఎవరికి చెప్పాలి? కోఆర్డినేటర్కి చెప్తేనేమో జిల్లా మా సెక్రటరీ గారికి చెప్పని చెప్తారు, మరి మీ దగ్గరికి రావాలంటే నాలుగు రోజులు పట్టింది, నాలుగు రోజులలో మీరు పోతూ పోతూనే మాట్లాడుకుంటూ పోతున్నారు, మరి వాళ్ళ సమస్యలు ఎవరు పరిష్కరించాలి? పేరెంట్స్ కమిటీలు ఎందుకు వద్దంటున్నారు అని ప్రశ్నించాము. అదేవిధంగా అన్ని గురుకుల పాఠశాలలో పేరెంట్స్ కమిటీలు ఉండాలి, అవి కూడా అవి కూడా నిస్వార్థ పరులైనటువంటి, ఇంతకుముందు కొంత ఒక సంస్థ ఉండే, ఆ సంస్థ వాళ్ళకు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చారు, మిగిలిన వాళ్ళని ఎవరికి కూడా ప్రాధాన్యత ఇవ్వలేదు గత గత ప్రభుత్వంలో. ఇప్పుడు కూడా అలాంటి ఏం జరగకుండా అన్ని సంఘాల వాళ్లకు అన్ని సంఘాల వాళ్లకు అన్ని మహిళా సంఘాల వాళ్లకు ఆ గురుకుల పాఠశాలను సందర్శించి ఆ గురుకుల పాఠశాలలో ఉన్న సమస్యలను అక్కడ ఉండే టీచర్లతోని ప్రిన్సిపాల్లతోని కూర్చొని చర్చించేటట్టు అవకాశం ప్రభుత్వం కలిగించినట్టయితే ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే మంచి పని చేయాలనుకుంటుందో విద్యార్థుల పక్షాన కానీ ప్రజల పక్షాన కానీ ఆ వాళ్ళ యొక్క కోరిక నెరవేరుతుంది. ఈ విషయాన్ని ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీనివాస్ గారికి జై భీమ్, జై భారత్.